పిఠాపురం మండలం వెల్దుర్తి, విరవ, మంగితుర్తి గ్రామాలలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాజీ ఎమ్మేల్యే వర్మ పాల్గొని కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకు కలిగే ప్రయోజనాలు, సంక్షేమం కోసం వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నియోజకవర్గం మొత్తం అన్ని గ్రామాలు, వార్డుల్లో పార్టీ శ్రేణులు పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. అదేవిధంగా స్పౌస్ పెన్షన్ పిఠాపురం నియోజకవర్గానికి 751 ఇవ్వడం జరిగింది. వితంతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని, ప్రభుత్వాలు నాయకత్వాల యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటుంది అనడానికి నేడు కూటమి ప్రభుత్వం ఇచ్చే స్పౌస్ పెన్షన్ నిదర్శనమని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే 4000కు పెంచి పెన్షన్లు ఇవ్వడం జరిగిందని, కిడ్నీ రోగులకు 10,000, అంగవైకల్యం కలిగి పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి 15,000, అంగవైకల్యం వారికి 6,000 ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సకుమల గంగాధర్రావు, బర్ల అప్పారావు, సూర్యుడి వరప్రసాద్, బులిశెట్టి ఆనంద్, పాలపర్తి అబ్బులు, వినకొండ రంగారావు, నడిగట్ల సత్యనారాయణ, గారపాటి అబ్బులు, కుంచె వెంకట్రావు, కసిరెడ్డి సుబ్రహ్మణ్యం, కొమ్మిరెడ్డి బాబురావు మరియు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పెన్షన్స్ చంద్రబాబు నాయుడు గారు 1,07,000 పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి 751 వచ్చినాయి. కాకినాడ జిల్లాకు వచ్చేసరికి 4,755 కాకినాడ జిల్లాకు వచ్చినాయి. అంటే ప్రభుత్వాలు నాయకత్వాల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అన్నది దానికి నిదర్శనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా భర్త చనిపోయిన వాళ్ళ గురించి ఇంత జాలి కూడా చూపించలేదు. రెండవది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా 63,75,000 పెన్షన్స్ ఈరోజు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 2,000 పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు 4,000 పెన్షన్ ఇస్తానన్న మాట ప్రకారం ఒకేసారి కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్కి 10,000, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఆ పర్సంటేజ్ని బట్టి 10,000, 15,000 వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా దేనికి ఇస్తున్నారంటే ఒక కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళు ఎలాగ బతుకుతారు, వాళ్ళకి చేయూత ఇవ్వాలన్న సదుద్దేశంతో కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. అంచేత ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. అది కూడా ఇదివరకు పెన్షన్ 10, 15, 20 తారీఖు వచ్చి ఈవేళ 1వ తారీఖు పెన్షన్, 30 తారీఖు సెలవు అయితే 1వ తారీఖు సెలవు అయితే 30ని ఇస్తున్నారు, 1:30 సెలవు అయితే 29ని ఇస్తున్నారు. అంటే అందరూ ఆనందంగా ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఇంటింటికి పట్టుకెళ్ళి ఇస్తూ ఉన్నారు. అంచేత ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట, అదేవిధంగా అభివృద్ధికి పెద్దపీట చేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తాం.